Sir, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు భువనగిరి పార్లమెంట్లో? కాంగ్రెస్ గెలుస్తుందా, బీజేపీయా, బీఆర్ఎస్?
ఎటు చూసినా ఈక్వల్గా కనపడుతున్నారు ఈ రెండు మాత్రం.
మీ మోడీ పాలన చాలా బాగుంది 10 సంవత్సరాల నుంచి.
ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి మెజార్టీ ఓట్లు అటే ఉంటాయి కాబట్టి ఆయనే గెలుస్తారని నేను అనుకుంటున్నాను.
మాకైతే ఇప్పుడైతే బీజేపీని గెలిపిస్తేనే మనకు సెంట్రల్లో.
ఆలేరు గడ్డ అంటే ఒక కమ్యూనిస్టు గడ్డ.
సరే చెప్పమ్మా, ఈసారి ఎట్లుంటుంది, ఎవరికి వస్తారు ఓటు? కాంగ్రెస్ కా, బీజేపీ కా, బీఆర్ఎస్ కా?
మాకు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకే ఇస్తాం.
మాదిగలు మొత్తం టీఆర్ఎస్కు.
మాకు ఇక్కడ స్టేట్లో ఎవరున్నా పర్వాలే, సెంటర్లో మాత్రం బీజేపీ ఉండాలి.
బీజేపీ అనేది మతాన్ని అడ్డుపెట్టుకొని చేస్తుంది మేడం.
నమస్తే అండి, మీ పేరు?
సత్తయ్య.
సత్తయ్య గారు, ఈసారి భువనగిరి పార్లమెంట్లో అటు చూస్తేనేమో బీఆర్ఎస్ నుంచి kyama mallesh అని చెప్పేసి, అటు బీజేపీ నుంచి boora narsaiah goud గారు, అటు కాంగ్రెస్ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరు అనేది ఇప్పుడు ఏం చెప్పలేకుండా ఉన్నది మేడం. అట్లా కాబట్టి సర్వేలలో అయితే ఎటు చూసినా ఈక్వల్గా కనపడుతున్నారు ఈ రెండు మాత్రం.
ఏ రెండు?
ఏ బీజేపీను తర్వాత కాంగ్రెస్. అందు గురించి ఏ ఒక్కటి అనేది ఒక్క ఏరియాకి అయితేనేమో మనం చెప్పగలుగుతాం. మొత్తం మీద 100 ఊర్లు కాబట్టి ఏం చెప్పలేకపోతాం.
మీకైతే ఏది బెటర్ అనిపిస్తుంది?
మాకైతే ఇప్పుడు బీజేపీ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది.
మీరు జనగామేనా లోకల్? జనగాంలో అలాగే అనుకుంటున్నారా ప్రజలంతా? బీజేపీ.
బీజేపీ నేను చెప్తూనే ఉండి కొంతమంది ఒకరొకరు ఒక తీరుగా ఇటు కొంత అటు కొంతమంది అనుకుంటూనే ఉన్నారు. అట్లా అదిగా నడుస్తుంది.
మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఇక్కడ బీఆర్ఎస్ గెలిచింది కదా, మరి బీఆర్ఎస్ సపోర్ట్ ఉండదా?
బీఆర్ఎస్ గెలిచిందంటే ఇక్కడ బీఆర్ఎస్కు అక్కడ సైడు అలా నియోజకవర్గం కూడా బాగుంది. చేర్యాల, బచ్చన్నపేట ఆ ఏరియా ఆ సారథి బాగున్నది. అట్లా ఇప్పుడు బీఆర్ఎస్కు అనేది అంత అవకాశం అనేది లేకుండా అయిపోయింది. గవర్నమెంట్ ఈ రెండే ఉన్నాయి కదా, అక్కడ సెంటర్ లాగా అది ఉన్నది. బీజేపీ అక్కడ సెంటర్లో ఉంటేనే బెస్ట్ అనేది ఆలోచన ఇక్కడ.
boora narsaiah goud గారు ఇంతకుముందు ఎంపీగా చేశారు కదా, బాగా చేశారా అప్పుడు?
అప్పుడు ఏం చేసినట్టు అప్పుడు 5 ఏళ్ళ కింద ముచ్చట ఏ మొత్తం మనకు అది లేకుండా ఉంది. ఇప్పుడైతే అంత జనాలు అంతా తెలియకొచ్చారు కదా, ఏ ఒక్కరిని చెప్పలేకుండా అది అయిపోయే పరిస్థితి.
నమస్తే అండి, మీ పేరు?
యాకూబ్ పాషా.
యాకూబ్ పాషా గారు, ఈసారి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు భువనగిరి పార్లమెంట్లో? కాంగ్రెస్ గెలుస్తుందా, బీజేపీయా, బీఆర్ఎస్?
కాంగ్రెస్.
ఎందుకు కాంగ్రెస్?
ఎందుకంటే కాంగ్రెస్ ఉంది ఇక.
కానీ ఇక్కడ మీకు బీఆర్ఎస్ గెలిచింది కదా మొన్న, పల్లా రాజేశ్వర రెడ్డి గారు.
మాది లోకల్ నవాబుపేట మాది.
మాత్రం కాంగ్రెస్.
కాంగ్రెస్.
నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు రాజు.
రాజు గారు, ఈసారి భువనగిరి పార్లమెంట్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? BJP, Congress or BRS?
BJP.
ఎందుకు boora narsaiah goud గారు?
మేము మోడీ పాలన చాలా బాగుంది 10 సంవత్సరాల నుంచి. మేము మోడీ ముఖం చూసేసి బీజేపీకి వేసుకుంటాం. ఆ క్యాండిడేట్ ఎవరైనా కానీ అంతకుముందుకు అనుభవం ఉంది, బీఆర్ఎస్లో బూర నర్సయ్యకి అనుభవం ఉంది. అదేవిధంగా ఇప్పుడు బీజేపీ తరఫున నిలబడ్డారు కాబట్టి మేము మోడీ ముఖం చూసి ఖచ్చితంగా వేస్తాం.
కానీ మొన్న మీ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఇక్కడ బీజేపీకి అసలు ఓట్సే వచ్చింది లేదు, ఎందుకేం జరిగింది?
ఓట్ల శాతం పెరిగింది కదా, ఓట్ల శాతం పెరిగింది. కాంగ్రెస్కు ఎందుకు వేసినారంటే చాలామంది బీఆర్ఎస్కి వ్యతిరేకంగా కావాలని ఏదో ఒక ప్రభుత్వం అయితే మారవాలి, అందుకోసం వేసాం.
ఓకే, మీరు బీజేపీనా మొదటి నుంచి కూడా?
మేము స్టార్టింగ్ నుంచి బీజేపీ, ఇప్పటికైనా ఎప్పటికైనా బీజేపీ ఖచ్చితంగా
ఓకే, మరి గెలుస్తారంటారా? 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లలో ఈ ఒక్క జనగాం ఒక్కటే బీఆర్ఎస్ గెలిచింది తప్ప మిగతా 6 కూడా కాంగ్రెస్ గెలుచుకుంది. మరి అలాంటి ప్లేస్లో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళకి ఆ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలని సాయశక్తుల ప్రయత్నం చేస్తారు. అది పాసిబుల్ అవుతుందా మరి బీజేపీ గెలిచేందుకు?
ఖచ్చితంగా అవుతుంది. ఈ chamala kiran kumar reddy ఇప్పటివరకు అసలు ముఖం కూడా చూడలేదు, ఈ మధ్యలో చూస్తున్నాము. అంటే ఎలక్షన్ వరకే వచ్చారు, కావాలని వస్తున్నారు కదా. బూర నర్సయ్య కూడా ఆల్రెడీ ప్రజలలో ఉన్నాడు, ఆల్రెడీ అనుభవం ఉంది. ఖచ్చితంగా బీజేపీ తరఫున అతను నిలబడ్డాడు కాబట్టి ఖచ్చితంగా వేస్తాం.
మీకు అసలు జనగాంలో ఏం సమస్యలు ఉన్నాయి? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఫండ్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ స్కీమ్స్ మేము అందుకున్నాం. సుకన్య యోజన ఆడపిల్లల మీద నుంచి మేము ఇప్పటికీ పోస్ట్ ఆఫీస్లో కడుతున్నాం. ప్లస్ మన రైల్వేస్లో ఆల్రెడీ ఫండ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మాడిఫై అవుతుంది, అంతా డెవలప్మెంట్ అవుతుంది. జనగామ స్టేషన్, రైల్వే స్టేషన్ ఖచ్చితంగా వస్తున్నాయి, మోడీ నుంచి వస్తున్నాయి. కానీ స్టేట్ వాళ్ళు రిలీజ్ చేసుకోవాలి కదా, దానివల్ల అట్నే ఉంటుంది. అందుకే డబల్ ఇంజన్ సర్కారు కోరుకునేది, ఎందుకంటే అక్కడ ఇక్కడ ఇబ్బంది ఉండకుండా ఫండ్ రిలీజ్ అవుతుంది కాబట్టి బీజేపీ ఖచ్చితంగా వస్తుంది.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు లింగం గౌడ్ అండి.
లింగం గౌడ్ గారు. ఈసారి ఎలా ఉంటుంది సార్ మీ భువనగిరి పార్లమెంట్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? కిరణ్ కుమార్ రెడ్డి గారా, లేదంటే boora narsaiah goud గారా, లేదంటే మల్లేష్ గారా?
కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలుస్తారు అనుకుంటున్నా.
ఓకే, ఎందుకు సార్, ఎందుకని?
మెజార్టీ ఇప్పుడు ప్రభుత్వం అదే ఉంది కదా, ఉన్న మన కాన్స్టిట్యూషన్ మొత్తం ఎమ్మెల్యేలు కూడా వాళ్ళే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి మెజార్టీ ఓట్లు అటే ఉంటాయి కాబట్టి ఆయనే గెలుస్తారని నేను అనుకుంటున్నాను.
ఓకే, అంటే బీజేపీ సెంట్రల్ పార్టీ కదా, ఈసారి boora narsaiah goud గారు ఇంతకుముందు ఎంపీగా కూడా పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ, కాబట్టి అలా ఆలోచించి ఎవరు బీజేపీ సపోర్ట్ చేయరంటారు?
అవును అవును. అంటే 10 ఏళ్ళు ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఉన్నాడు కదా, ఆయన చేసింది ఏముంది, మామూలుగానే ఉంది, పెద్దగా ఏం లేదు. ఏదంటే కొన్ని కొన్ని వరకే చేసిండు. అదే కాంగ్రెస్ వస్తే చాలా మందికు బలహీన వర్గాలకు వాళ్ళకు వీళ్ళకు చాలా ముందు ఉండి పనులు చేస్తుంటుంది అది. అట్లా దాని విషయంలో కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తామని నేను అనుకుంటున్నాను.
మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు బాగానే ఉన్నారా, చేస్తున్నారా
అంటే ఇప్పుడు యంగ్ డైనమిక్ ఆయన, కొత్త ఉత్సాహం ఉంటుంది, చేస్తాడని ఎందుకు అనుకో చేస్తాడు ఆయన. ప్రభుత్వం కూడా అదే ఉంది, రేపు వచ్చేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని అనుకుంటున్నాను సెంట్రల్లో కూడా.
సెంట్రల్లో కూడా? నమస్తే అమ్మా, మీ పేరు?
సుజాత.
సుజాతమ్మ. ఈసారి పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి మే 13న, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు? కాంగ్రెసా, బీజేపీయా, బీఆర్ఎస్ఆ? ఎంపీ సార్ రాహుల్ గాంధీ వాళ్ళకి వేస్తారా ఓటు, మోదీకి వేస్తారా, లేకపోతే ఇక్కడ కేసీఆర్?
మోడీకి అయితే ఇస్తాం కానీ ఎవరు గెలిచేది అయితే మాకు తెలియదు.
మోదీ. ఎందుకు మోదీ గురించి ఏం తెలుసు మీకు?
వేయాలనిపించింది, వేస్తాను.
మోదీ గురించి ఏమైనా విన్నారా మీరు?
విన్నాం, వినేకాడికి విన్నాం.
ఏం విన్నారు?
మంచి చేస్తా అంటాండు అంతే.
ఓకే, ఆయన గుర్తు తెలుసా మీకు? మోదీ గుర్తు ఏంటి?
పువ్వు.
కమలం. మీ వాళ్ళందరూ అదే అనుకుంటున్నారా ఈసారి?
ఇక మా ఆయన నేను ఇద్దరమే ఉన్నాం. అందరు పోయి పెళ్ళిళ్ళు చేసుకొని పోయారు.
మీ రెండు ఓట్లు బీజేపీకి వెళ్ళిపోతాయి. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు జగన్.
జగన్ గారు, ఈసారి ఎలా ఉంటుంది భువనగిరి పార్లమెంట్లో? బీజేపీ ఆర్ బీఆర్ఎస్ లేదంటే కాంగ్రెస్?
బీజేపీ గెలుస్తుంది.
అవునా? ఎందుకు సార్ బీజేపీ?
మోడీ గురించి, మోడీ.
అవునా? ఓకే. కానీ మొన్న అంతా కాంగ్రెస్కే ఓట్ బ్యాంక్ ఎక్కువ పడింది కదా ఈ ఏరియాస్ అన్నిట్లలో కూడా, ఒక జనగా మీ ఊరు మాత్రమే బీఆర్ఎస్ వచ్చింది.
ఓన్లీ ఎమ్మెల్యే వచ్చింది కానీ ఎంపీ సీట్ అయితే.
సో ఇప్పుడు మనం జనగాం నియోజకవర్గంలోని పెంబర్తి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
బుచ్చాచారి.
బుచ్చాచారి గారు, ఈసారి ఎలా ఉంటుంది సార్ భువనగిరి పార్లమెంట్లో? అటు బీఆర్ఎస్ నుంచి kyama mallesh గారు, అలాగే బీజేపీ నుంచి ఇంతకుముందు ఎంపీగా పనిచేసిన boora narsaiah goud గారు అండ్ కాంగ్రెస్ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది?
మాకైతే ఇప్పుడైతే బీజేపీని గెలిపిస్తేనే మనకు ఒక సెంట్రల్లో మనకు ఏ విషయాల్లో నరేంద్ర మోడీ గారు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాడు. ఎందుకంటే ముందు చూపుతోనే మనము కూర నరసయ్య గౌడ్ మనం గెలిపించుకుంటే మనకు ఒక రకంగా చాలా జరుగుతుంది. ఎందుకంటే అభివృద్ధి పథకంలో చాలా అన్నీ చేశారు. మా కూర నరసయ్య గౌడ్ గారు మాకు ఈ సొసైటీ కొంచెం డెవలప్మెంట్ గురించి ఆయన చేశారు. ఆ డెవలప్మెంట్ అంటే మన ఈ నిమ్స్లోని చిన్న పరిశ్రమల శాఖ ఆధ్వర్యం లోపల మాకు <clears throat> 1,80,00,000 అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు చేశారు. దానివల్ల మేము ఆయనకే ఓటేసి గెలిపించుకొని ఆయన మాకు సహకరించిన దానికి ఇంకా అభివృద్ధి పథకంలో ఇంకా కొన్ని పనులు చేస్తే ఇంకా ముందు పోతామని అనుకున్నాం. పెంబర్తి హస్తకళలకు చాలా పేరుగాంచిన పెంబర్తి ఇది. ఎందుకంటే హిస్టారికల్లో బుక్లో కూడా మొత్తం ఈ పెంబర్తి యొక్క హస్తకళల గురించి అన్ని నైపుణ్యం పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎందుకంటే పెద్ద మనుషులు చాలామంది కొంతమంది చనిపోయారు. యువకులకు శిక్షణ ఇచ్చి మళ్ళీ ఇంకా అభివృద్ధి పథకంలో ఇంకా నడిపేయాలని మేము ఆలోచన చేస్తున్నాం. 1 కోటి రూపాయల టర్న్ ఓవర్ చేయాలి మా society Vishwakarma brass copper industrial cooperative society Pembarthi. మా ఐలాచారి గారు దీనికి ఫౌండరు, సొసైటీకి ఫౌండరు, నేషనల్ అవార్డు గ్రహీత. ఆయన నీలం సంజీవ రెడ్డి గారు ఉన్నప్పుడు హస్తకళలకు ఆయన జ్ఞాపిక ఒకటి తయారు చేసి దానికి మా నేషనల్ అవార్డు ఇచ్చారు. దానివల్ల మా యొక్క పెంబర్తి అభివృద్ధి పథకంలో నడవాలంటే ఇది ఒక హస్తకళను మనం దక్కించుకోవడం చాలా ప్రభుత్వానికి ఉంది. ఆ ప్రభుత్వం కూడా మాకు సహకరించి, కేంద్ర ప్రభుత్వం కూడా మాకు సహకరించినందున మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మాకు ఇంకా సహకరిస్తే ఇంకా ముందు పోవడానికి చాలా ఆస్కారం ఉన్నది. మేము 1 కోటి రూపాయల వరకు టర్న్ ఓవర్ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఉన్నాము. ఈ కొద్ది రోజులైతే మా హస్తకళల ఈ యొక్క షోరూమ్ ఓపెన్ చేయడానికి, ఎందుకంటే ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి మాకు ఈ నర్సయ్య గౌడ్ని మేము ఏం తీసుకుందామని అనుకుంటాం. మా శాయశక్తులు మాత్రం boora narsaiah గౌడ్ని గెలిపించడానికి సంసిద్ధంగా వ్యక్తం చేస్తున్నాం అండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మల్లేష్.
మల్లేష్ గారు, ఈసారి ఎలా ఉంటుంది సార్ భువనగిరి పార్లమెంట్లో? కిరణ్ కుమార్ రెడ్డి గారా, మల్లేష్ గారా, లేదా boora narsaiah goud గారా?
వీళ్ళందరూ అవకాశవాదులే. ఏ పార్టీ వాళ్ళ స్వార్థ అవకాశాల కోసం మారుతుంటారు. ఆలేరు గడ్డ అంటే ఒక కమ్యూనిస్టు గడ్డ, పోరాటాల గడ్డ అని పేరుంది. సో ఈ ఆలేరు ప్రాంత ప్రజలంతా ఎండి జహాంగీర్కి సపోర్ట్ చేస్తారని, CPM ఖచ్చితంగా చేస్తారని, అసలు పదవిలో ఉన్నా పదవి లేకపోయినా అనునిత్యం ప్రజల కోసం పాటుపడేది కమ్యూనిస్ట్ పార్టీ.
CPM. Okay.
సో ఆ ఉద్దేశంతోనే నామినేషన్ కూడా ఊర్లలోకి వెళ్ళి సొంత డబ్బులు పెట్టుకొని జహాంగీర్ అన్నకు సహకరించారు. కమ్యూనిస్ట్ రావాలని అందరు కోరుకుంటారు, వస్తుందని కూడా ఆశిస్తున్నాం.
Okay. But అంటే సిపిఎం అనేది కొంతవరకే ఉంటుంది, ఇప్పుడు ఒకప్పుడు ఉన్నంతగా అయితే లేదు, మీకు తెలుసు మాకు తెలుసు.
లేకున్నా ఈ ప్రాంతం మాత్రం ఆలేరు ప్రాంతం అట్లా ఉంటుంది.
అంటే కేవలం ఆలేరు ప్రాంత ప్రజలు ఓటేస్తే గెలవరు కదా సార్. పార్లమెంట్ అంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా అందరూ ఓటేస్తేనే గెలిచిద్ది.
మా నియోజకవర్గం సలహా నేను చెప్తున్నా, అన్ని ప్రాంతాల్లో కూడా ఉంది.
ఓకే, నియోజకవర్గం. ఓకే
మేము చూస్తున్నాం కూడా, ప్రచారానికి వెళ్తున్నారు, తెలుస్తుంది కూడా చూస్తున్నాం. అట్లా ఉంది.
ఓకే. సో మొత్తానికి మీ సపోర్ట్ అయితే సిపిఎంకి ఇస్తే బెటర్ అంటారు.
పక్కా పక్కా మా సిపిఎంకే ఉంది. మేమే కాదు, ప్రతి కార్మికుడు ప్రతి వ్యక్తి కమ్యూనిస్ట్కి సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు నిస్వార్థంగా పనిచేస్తారు. ఈరోజు నర్సయ్య గౌడ్ ఉన్నాడు, నిన్న టీఆర్ఎస్లో ఉన్నాడు, ఈరోజు బీజేపీకి వచ్చాడు. రేపు ఇంకేడు పోవడానికి గ్యారంటీ ఉంది. కమ్యూనిస్ట్ వాడు మాత్రం ఖచ్చితంగా దానికే సపోర్ట్ చేస్తాడు.
ఓకే. నమస్తే అమ్మా, మీ పేరేంటి?
శశిరేఖ.
శశిరేఖ. అబ్బా సూపర్ పేరు, చాలా బాగుంది పేరు.
పేరు శశిరేఖ. ఉమ్, ఆ.
ఎవరు పెట్టినారు ఈ పేరు?
నేనా? ఇలా మా అత్తగారు పెట్టారు.
మీ అత్తగారు పెట్టారు. మీ అమ్మ వాళ్ళు ఏం పెట్టినారు?
మా అమ్మోళ్ళు నరసమ్మ పెట్టారు. మా తాత పేరు.
అవునా? ఓహోహో.
ఆ, ఆ.
ఓకే. సరే చెప్పమ్మా, ఈసారి ఎట్లుంటుంది, ఎవరికి వస్తారు ఓటు? కాంగ్రెస్ కా, బీజేపీకా, బీఆర్ఎస్ కా?
మాకు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకే ఇస్తాం.
ఎవరు చేస్తున్నారు మరి మంచిగా? బీఆర్ఎస్ చేసిందా, ఇప్పుడు కాంగ్రెస్ చేస్తుందా?
ఇదివరకు దాకానైతే తెలంగాణ చేసింది మంచిగా. ఇక మరి ఇప్పుడు ఇక ఏం చేస్తారో తెలియదు.
మరి ఇప్పుడు ఢిల్లీకి పోయే ఎలక్షన్స్ కదా ఇది, ఇక్కడ ఎవరు గెలిస్తే వాళ్ళు ఢిల్లీకి పోయి ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకొని అదే వాటిని పరిష్కారం చేస్తారు కదా. సో ఎవరు గెలిస్తే మేలు అప్పుడు?
మీరు చెప్పుర్రి మరి.
మీరే చెప్పాలి.
మీరే చెప్పాలి, ఇది మేము చెప్పము ఇక.
<laughs> మీకు తెలుసా రాహుల్ గాంధీ, నరేంద్ర మోదీ తెలుసా మీకు?
తెలుసు.
ఏం తెలుసు మీకు?
గాంధీ అవంతా అప్పుడు చేయలేదా కాంగ్రెస్లో అప్పుడు?
వాళ్ళ మనవడని తెలుసా? నరేంద్ర మోదీ తెలుసా?
ఇక నాకేమెరక కానీ పిల్లగా తెలుసు.
ఏం తెలుసు మోదీ గురించి?
ఏ ఆయన కూడా మంచిగానే చేస్తుండట కదా, బీజేపీలో ఉంటుండట కదా. అదే ఇక ఆయనకి ఏమంటే ఇస్తాం.
అవునా? కాంగ్రెస్ కేయరా?
ఏమో అనకపోయినా ఎట్లా మీరు ఎవరు మంచిగా చేస్తారో వాళ్ళకి వేస్తాం.
ఏం
మీరు చెప్పిన దానికి.
అంటే మీరు చెప్తే, మీరు ఇన్నేళ్ల నుంచి ఓట్లేస్తుర్రు, ఇంతమందిని చూసిర్రు, గాంధీలను చూసిర్రు, మోదీల కన్నా ముందున్నోళ్ళని చూసిర్రు, ఎవరు మంచి చేసిర్రు?
ఇన్నేళ్ళ నుంచి వేసినాం. ఇక మా అప్పుడు గాంధమ్మ కూడా మంచిగానే చేసింది అప్పటి దినముల.
ఇందిరాగాంధీ.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణ చేసిండు.
హ్మ్.
ఇక ఇప్పుడు మరి ఎవరు చేస్తారు మరి?
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిందిగా 5 నెలల కానుంచి బాగా చేస్తుర్రా?
వచ్చింది కానీ ఏది ఇంకా ఏది లేదు కదా, ఏం చేయలే ఇంకా, ఏది లేదు, ఉన్నదే వీకింది మాకు.
హ్మ్. ఏం చేయలే. హ్మ్. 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 హుహు. అవునా? ఏంటి ఏమైంది?
అది ఏడబడగొట్టి పాడు చేసిండో ఇస్తలేరు పింఛను.
ఏంటిది? అవునా?
చెయ్యి వాడక ఆయనకి ఇచ్చిన 5-6 నెలలు మంచిగానే తెచ్చిచ్చిండు.
ఆ!
ఇప్పుడు 6 నెలల నుంచి సున్నా పెట్టాడు.
హ్మ్. ఓహ్!
అది పడగొట్టిండో ఏం చేసిండు, ఇక అంటుండు ఆగా అంటుండో ఏం లేదు.
హ్మ్. ఓకే.
అదే వచ్చింది బాధ.
హ్మ్. హ్మ్. మరి ఎవరికేస్తావు ఈసారి ఓటు?
ఎవరికేమంటావు?
చెప్పు. ఎవరికేస్తా?
నువ్వు చెప్తే వేస్తాం, నువ్వు చెప్పాలి మాకు.
ఇదిగో నాకు గూడా ఇక్కడ ఓటు ఉన్నది.
ఎవరు సవలతు చేస్తారో వాళ్ళకి.
ఈ శశిరేఖమ్మ ఏం చెప్తే నేను ఆళ్ళకేస్తా ఓటు చెప్పు.
శశిరేఖమ్మ చేతులు ఉన్నారు మీరు. అమ్మో, మీ చేతిలో మేమున్నాం. నువ్వు చెప్పు, నువ్వు అమ్మ గిల్లకి ఇయ్యి, నీకు అన్ని మంచిగా చేస్తామంటే వేస్తా.
ఆ! లేదా అమ్మా? ఆ! నువ్వు చెప్పు. నువ్వు చెప్పు. నువ్వు అందరిని చూస్తున్నావు.
నువ్వు చెప్పా.
మేమెంత మీ ముందు పిల్ల పిల్లలం.
అప్పుడు చేసినా అయిపోయింది. ఇప్పుడు మీ కాలమే ఉంది, మా కాలం లేదు.
ఆ! ఆ! ఎవరు మంచోళ్ళు చెప్పు, చెప్తే ఏస్తా.
ఇక ఇప్పుడు ఎవరు మంచిగా చేస్తే మంచోడు.
హ్మ్.
ఇప్పుడు ఏం కాక చెయ్యలేక బిడ్డ ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఆమె చేసింది, ఇందిరాగాంధీ చేసింది.
హ్మ్.
ఇప్పుడు ఈయన తెలంగాణ.
నమ్మకం ఉందా మరి రేవంత్ రెడ్డి చేస్తాడని?
ఏమో మరి మంది అంత ఎట్టున్నారు నాకేమరు.
<chuckles> ఆ!
నన్ను నువ్వు ఎవరికి వేయమంటావో నేను వేస్తావు కదా అని.
<laughs>
ఇక మా చెల్లి ఉంది, నేనున్నా, మా కోడలు ఉంది, ఈడున్నాం.
ఓకే.
ఇక మీరు ఎవరికి వేయమంటారో మేము ఎవరికి వేస్తాం.
హ్మ్. ఓకే. నమస్తే అమ్మ. మీ పేరు?
జయమ్మ.
జయమ్మ గారు. ఎవరికేస్తారు ఈసారి ఇక్కడ కాంగ్రెసా? బీజేపీయా? లేకపోతే బీఆర్ఎస్సా?
కాంగ్రెసే.
కాంగ్రెసా? ఎందుకు కాంగ్రెసు?
వేయాలి కదా, మనకు కూడా కొంత సాయం చేస్తుండు కదా.
ఏం చేస్తారు?
ఇప్పుడు మోడీ పైసలు వేస్తుండు, ఫ్రీ గ్యాస్ ఇచ్చిండు.
హ్మ్. మరి మోదీ బీజేపీ గదా!
ఇక ఎవరో ఒకరు ఇప్పుడైతే ఆయనకైతే వేద్దాం.
<chuckles> మీరు కాంగ్రెస్ అన్నారు కానీ మోదీ బీజేపీ. కమలం గుర్తు తెలుసా మీకు? ఏ గుర్తు?
మోడీది పూ గుర్తే.
ఆ!
ఇదే వీళ్ళది చేకూర్తే కదా కాంగ్రెస్ చేకూర్తే.
కాంగ్రెస్ చేయి గుర్తు. హ్మ్.
మరి లోన్ ఇస్తారు ఆమెకు. ఏం మేము అందరు తప్పున్నాం, కొడుకు పోయిండు మాకు.
హ్మ్. ఎవరిచ్చినారు లోన్?
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు
ఇచ్చినారు.
ఇస్తారు. తెలంగాణది ఇచ్చిండ్రు, కాగితం వచ్చింది.
హ్మ్.
మొన్న ఎలక్షన్లు పెట్టే వరకు అది ఆయన రాజీనామా పెట్టే ఆయన పోయింది.
హుహుహు.
ఇప్పుడు ఈయన 5 లక్షలు ఇస్తా అన్నాడు.
హ్మ్.
బీస్మెంట్ లేపినాం, ఆడ పిల్లర్లు పోసినాం, ఆడ పెట్టాం, మందింట్లో పొంటి కిరాయిలకు ఉన్నాం. ఇప్పుడు ఇల్లు లేదు.
హ్మ్. సో, కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళే చేయాలి ఇప్పుడు మీకింకా.
ఇక చెప్పినాము, రాసినాము పింఛను.
హ్మ్.
ఇప్పుడు మా బిడ్డకు పింఛను కూడా లేదు, ఇంకా కొత్త పింఛను రానేలే.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఎలక్షన్లు అయిపోయినా కొత్త అని అన్నారు. ఆ పిల్లకు కూడా రాలే. ఆ పిల్ల కూడా వస్తుంది ఓట్లకు.
హుహు.
తల్లి పిల్లలు వస్తారు. ఆమె పట్నంలో, ఆయన కూడా చచ్చిపోయిండు. వాళ్ళు కూడా, మా అల్లుడు కూడా చచ్చిపోయిండు, వాళ్ళు కూడా వస్తారు. ఇక కోడలు ఇట్లుంది, ఆమె ఇట్లుంది, బతుకులా అంత ఆగమాగం ఉంది.
ఓకే. నమస్తే అండి. మీ పేరు?
చెప్ప మహేందర్ అండి.
మహేందర్ గారు, ఈసారి మీ భువనగిరి పార్లమెంట్‌లో కాంగ్రెస్ గెలుస్తుందా? బీజేపీయా? బీఆర్ఎస్సా?
పోటీ అయితే రెండు సమానం ఉన్నాయి, Congress, BRS. Maybe Congress వస్తుండొచ్చండి.
అవునా? బీజేపీ గురించి ఎవరేం మాట్లాడట్లే?
ఏం ఇక్కడ ఏం లేదండి, ఎక్కువ లేదు.
అచ్చా, ఓకే. సో ఓన్లీ పోటీ బీఆర్ఎస్ కాంగ్రెస్కే అంటారు.
అవునండి.
ఓకే. మీకు ఎవరు అభ్యర్థులో తెలుసా? కాంగ్రెస్ నుంచి ఎవరు నిల్చున్నారు, బీఆర్ఎస్ నుంచి ఎవరు ఏంటి అనేసి వాళ్ళు తెలుసా మీకు? కాంగ్రెస్ నుంచి chamala kiran kumar reddy
అవునండి, కిరణ్ కుమార్ రెడ్డి, ఓకే, తెలుసు ఆయన.
ఆయన తెలుసు. ఓకే. బీఆర్ఎస్ నుంచి మల్లేష్ గారు
క్యాస మల్లేష్ గారు, ఓకే.
తెలుసా మీకు?
తెలుసు తెలుసు.
ఓకే. మరి బీజేపీ నుంచి పోటీ చేస్తున్న వ్యక్తి boora narsaiah goud గారు ఇంతకుముందు ఎంపీగా చేశారు.
boora narsaiah goud, అవును అవునండి.
బట్ అయినా కూడా ఆయనకి బీజేపీ ఓట్స్ పడవంటారా?
అంటే ఇక్కడ కొంచెం తక్కువ ఉందండి బీజేపీ, కాబట్టి కొంచెం తక్కువ ఓట్లు వస్తాయి.
ఓకే.
ఇక అప్పటి నుంచి కొంచెం ఫామ్లో బీఆర్ఎస్ ఉంది, ఇప్పుడైతే కాంగ్రెస్ కొంచెం ఫామ్లో ఉందండి.
అమ్మ మీ పేరు?
ఐలమ్మ.
ఐలమ్మ. ఈసారి మీకు ఎలక్షన్స్ వస్తున్నాయి మే 13న, తెలుసు కదా మీకు ఎంపీ ఎలక్షన్స్. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? బీఆర్ఎస్ పార్టీయా, బీజేపీ పార్టీయా, కాంగ్రెసా?
ఏమో ఆయనకి ఎరక, మా ఆయనకు.
అవునా? ఓకే. ఎవరికి వేస్తారు మరి? చేయి గుర్తుకేస్తారా, కారుకా లేకపోతే కమలం పువ్వు?
కారు.
కారుకు. అవునా? నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సంగీ స్వామి అండి.
స్వామి గారు. ఈసారి ఎలా ఉంటుంది సార్ మీ ఆలేరు ప్రజలు ఏమంటున్నారు? మీ భువనగిరి పార్లమెంట్లో కిరణ్ కుమార్ రెడ్డి గారా, మల్లేష్ గారా, బూర నర్సయ్య గౌడ్ గారా?
ఎక్కువ అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎక్కువ కాంగ్రెస్కే మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
మళ్ళీ అందులో కాంగ్రెస్ ఎస్సీలకు ఇంతవరకు ఏ హోదా కానీ, ఏ ఎమ్మెల్యే టికెట్ కానీ, ఎంపీ కానీ ఇంకేది ఇవ్వలేదు. దానివల్ల కూడా మాదిగలు మొత్తం టీఆర్ఎస్కు చూపే అవకాశాలు ఉన్నాయి ఎస్సీ వర్గం.
అవునా? అదేంటండి భట్టి విక్రమార్క గారే ఉప ముఖ్యమంత్రి.
అదేంటంటే ఒక కులానికి ఒక మాల అంటే ఎస్సీలు అంటే మాదిగ, మాల, ఇట్లా అన్ని కులాలు ఉన్నాయి.
అచ్చా.
అన్ని వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు.
ఓకే.
ఓన్లీ ఒక మాల వర్గానికే ఇచ్చింది. ఒక మాదిగ వర్గానికి కానీ, లేకపోతే మాదిగ ఉపకులాలకు కానీ, ఇంకా వేరే కాకుండా ఓన్లీ ఒక మాల వర్గానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. వాళ్ళకే సీట్లు ఇచ్చింది, వాళ్ళకే ఎమ్మెల్యేలకు, వాళ్ళ కొడుకులకు.
మరి బీఆర్ఎస్ ఒకటి చెప్పండి అయితే, కేసీఆర్ గారు ఏం చేశారు? కేసీఆర్ గారు 9 సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పుడు ఆయన ఏం చేశారు?
ఎస్సీలకు అందరూ మోసమే చేస్తారు.
మరి వీళ్ళైనా మీరు అన్న ప్రకారంలో మరి నేను ఏ పార్టీకి సపోర్ట్ కాదు, మీరు అన్నదానికి నాకు డౌట్గా అడుగుతున్నాను.
ఎస్సీలు ఓకే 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 ఓకే.
వీళ్ళు డిప్యూటీ సీఎంగా పదవి ఇచ్చినారు, మినిస్ట్రీ ఇచ్చినారు, మీ వర్గంలోనే ఒక వర్గం అది, వీళ్ళైనా ఒక హోదా కల్పించారు. బీఆర్ఎస్ అయితే అది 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 కూడా చేయలేదు కదా.
బీఆర్ఎస్లో ఎస్సీలకు కొన్ని ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్లు కానీ కొన్ని పదవులు ఇచ్చారు. ఇందులో మాత్రం ఎస్సీలకు మాత్రం ఏం పదవులు ఇవ్వలే ఇందులో.
అంటే ఇంకా వచ్చి 5 months అవుతుంది, కార్పొరేషన్ వరకు వెళ్ళలే కదా.
ఇందులో ఇప్పుడు భట్టి విక్రమార్క తోటి చాలా మంది ఆ హోదాలో ఉన్నారు. ఇప్పుడు ఆ హోదాలో ఉన్న వాళ్ళకు ఎవరికి ఏమి ఇవ్వలేదు.
అంటే అదే మీరు కార్పొరేషన్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కార్పొరేషన్ వరకు ఇంకా ఇక్కడ తెలంగాణ వెళ్ళలే కదా, టైం ఉంది కదా కార్పొరేషన్ పదవులకి.
కార్పొరేషన్ కాదు మేడం, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరికి ఏమి ఇవ్వలే.
ఓకే,
ఎవరికి ఎస్సీలకు మాదిగకు ఎవ్వరికి ఇవ్వలే, ఓన్లీ మాల వర్గాలకే వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. వాళ్ళని అది మాదిగలంతా వ్యతిరేకంగా ఉన్నారు కాంగ్రెస్కి.
కాంగ్రెస్కి. ఓకే, సో అయితే మరి బీఆర్ఎస్కి ఓట్స్ పడతాయా పార్లమెంట్లో?
అట్లా బీఆర్ఎస్కి పడతాయి మేడం.
ఓకే, కానీ గెలిచేది మాత్రం కాంగ్రెస్ అని మీరు అనుకుంటున్నారా?
చెప్పలేం మేడం.
ఓకే.
వింటున్నా ఎస్సీలు మాత్రం ఏంటంటే ఆయన ఏమన్నా ఎలక్షన్ వరకు ఏమన్నా హామీ ఇస్తే ఏమన్నా అటో ఇటో మారుతుండొచ్చు. ఎక్కువ మాత్రం ఇప్పుడు బీజేపీకి ఏనికి బీజేపీ అయితే ఇక్కడ ఏం లేదు. ఏదైనా టౌన్లలో ఉంటుంది కానీ విలేజ్లలో ఏముండదు. విలేజ్లలో ఏముంటుంది అంటే ఒక ఊరికి ఒక 10 మందో అట్లా ఒక యూత్ పిల్లలు తప్ప వేరే ఒక 50 ఏళ్ళ అట్లాంటి వాళ్ళు బీజేపీకి ఎవరు లేరు ఊర్లల్లో. ఓన్లీ టౌన్లలోనే ఉంటుంది బీజేపీ, విలేజ్లలో ఉండదు. అది మేడం.
సో బీజేపీ లేదు, only fight between Congress and BRS అంటారు.
అవును మేడం, ఈ రెండు ఇక్కడ ఉంటుంది. బీజేపీ మాత్రం రాదు ఇక్కడ.
ఓకే, మరి ఆ రెండిట్లో ఎవరికి గెలుపు అవకాశం ఎక్కువగా ఉంటుంది?
ఇక అంటే ఇక మనం చెప్పలేం మేడం, చెప్పలేం.
ఓకే, రైట్.
బీజేపీ అయితే రాదు.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సతీష్ అండి.
సతీష్ గారు. సార్, పార్లమెంట్ ఎలక్షన్స్లలో బీజేపీ నుంచి చూస్తే boora narsaiah goud గారు, కాంగ్రెస్ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు అండ్ బీఆర్ఎస్ నుంచి మల్లేష్ గారు నిలుచున్నారు కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
బీజేపీ పక్కా గెలుస్తుంది.
Why BJP, why not Congress and BRS?
మాకు ఇక్కడ స్టేట్లో ఎవరున్నా పర్వాలే, సెంట్రల్లో మాత్రం బీజేపీ ఉండాలి.
Okay,
దేశ రక్షణ వెరీ ఇంపార్టెంట్ కదా. మోడీ గత 10 సంవత్సరాల నుంచి చాలా బాగా పరిపాలన చేస్తుండు. ప్లస్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ పెరిగినాయి. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్లో 5th ప్లేస్కి వచ్చినాం. ఇంకా చాలా చేసినాడు ఆయన.
చూసినట్లయితే 7 సెగ్మెంట్స్లలో ఒక జనగాం మాత్రమే బీఆర్ఎస్ గెలుచుకుంది, మిగతా 6 అసెంబ్లీ సెగ్మెంట్స్ అన్ని కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంది మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో. ఈ పరిస్థితుల్లో బీజేపీకి ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారా ఇక్కడ ఈ పార్లమెంట్లో?
100% బీజేపీకే ఉంటుంది. ఎందుకంటే సెంట్రల్లో మాత్రం పక్కా బీజేపీ ఉంటుంది. ఎందుకంటే స్టేట్ లెవెల్లో ఎవరైనా ఉండవచ్చు, నో ప్రాబ్లం. కానీ మాకు సెంట్రల్లో కావాల్సింది మాత్రం బీజేపీ. దేశ రక్షణ ప్రథమమైనటువంటిది, అది మోడీ మాత్రమే పక్కా నిర్వర్తించగలరు. అంత నాలెడ్జ్ ఎవరికి లేదు. ఇప్పుడు ప్రధానమైన పార్టీ ఏముంది? కాంగ్రెస్ ఉంది. నెక్స్ట్ కాంగ్రెస్కి అంత నాలెడ్జ్ లేదు, రాహుల్ గాంధీకి అంత నాలెడ్జ్ లేదు. Is not capable person. అతనికి అంత నాలెడ్జ్ ఉందనేది ఎవరికి అనుకోవట్లేదు. పరిపక్వత లేదు ఆయనకి.
అసలు ఎందుకు కాంగ్రెస్ వద్దు అనుకుంటున్నారు? Why only BJP, why not Congress?
ఒక దేశ రక్షణే కాకుండా ఇంకొక పాయింట్ అంటే ఏంటి మేడం, ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అనేటువంటిది ఒక కొత్త పాయింట్ వచ్చింది. రాహుల్ గాంధీ ఏమంటున్నాడు అంటే, ఒకవేళ ఫాదర్ నుంచి వచ్చేటువంటి ఆస్తిలో ఫాదర్ చనిపోయి ఉంటే అదే వాళ్ళకు వచ్చేటువంటి ఆస్తి 100% ఉంటే అందులో 55% గవర్నమెంట్ తీసుకొని 45% పిల్లలకు ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా ఒకటి ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అనే ఒక యాక్ట్ను కొత్త తీసుకొస్తాను అంటున్నారు. సో దానివల్ల ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మైనస్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు 100% ఇంతకు పూర్వం మనం బ్యాక్ వెళ్తే వక్ఫ్ బోర్డ్ యాక్ట్ 1995 ఉంది. దాని అరాచకాలు అన్నీ కావు. 1995 వక్ఫ్ బోర్డ్ యాక్ట్ ప్రకారంగా ఎవరి ల్యాండ్ అయినా వక్ఫ్ బోర్డు కబ్జా చేసుకోవచ్చు. కబ్జా చేసుకొని ఈవెన్ అతని ఆస్తి ఓనర్ కూడా ఈవెన్ కోర్టుకు కూడా పోవడానికి కూడా అవకాశం లేదు. అందులో 51, 54 సెక్షన్ ఒకటి ఉంటుంది. దాని ప్రకారం నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? ఒకవేళ ఆస్తి కబ్జా అయితే వక్ఫ్ బోర్డు దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. వక్ఫ్ బోర్డు చైర్మన్ దగ్గరికి వెళ్ళి ఇది నా ఆస్తి వదిలేయండి ప్లీజ్ అనేసి బ్రతిమలాడాల్సిన పరిస్థితి. ఇది ఎవరు తీసుకొచ్చినారు? కాంగ్రెస్ ప్రభుత్వమే తీసుకొచ్చింది. ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ ఉంది 1991, ఎవరు తీసుకొచ్చినారు? కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఆర్టికల్ 30A అంటే ఎవరికైనా తెలుసు? ఆర్టికల్ 30A అంటే ముస్లిమ్స్ ఎవరైనా సరే ఉర్దూ స్కూల్స్ పెట్టుకోవచ్చు, క్రిస్టియన్స్ క్రిస్టియానిటీ స్కూల్స్ పెట్టుకోవచ్చు. అదే ఒక హిందూ అయితే సంస్కృతంలో ఒక స్కూల్ పెట్టుకొని సంస్కృతంలో 10th inter degree చదివి పీజీ ఇంగ్లీష్ మీడియంకి టర్న్ అయ్యే విధంగా ఒక ఆప్షన్ లేకుండా, అసలు సంస్కృతమే లేకుండా, సంస్కృతం అనేటువంటి ఒక భాష లేకుండా, సాంప్రదాయాలు అనేటువంటివి బోధించకుండా, స్కూల్స్ లేకుండానే చేసినాడు. ఇది ఎవరు చేసినాడు? నెహ్రూ చేసినాడు కదా. 1991 ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ అంటే ఏంటి? ఇంతకుముందు ఆక్రమించబడిన గుళ్ళు ఉన్నాయి. ఏది మహమ్మద్ గోరీలు, గజనీలు, కొంతమంది వచ్చినప్పుడు కొన్ని గుళ్ళు ధ్వంసం చేయబడినాయి. ధ్వంసం చేయబడి కొంత పార్షికంగా నాశనం చేసినాక తర్వాత వాటిని కొన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ ల్యాండ్స్ కానీ ఈ ఆస్తులను కానీ కొట్లాడడానికి కానీ ఫైట్ చేయడానికి కానీ కోర్టుకు పోకుండా ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ని తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమే. 1991 ఈ పివి నరసింహారావు గారి కాలంలో తీసుకొచ్చింది, పివి నరసింహారావు కాలం. సో ఇన్ని అరాచకాలు అనేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. ఎప్పుడు సోషల్ మీడియా అనేటువంటిది చాలా యాక్టివ్లో ఉంది. యాక్టివ్లో ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత పూర్వము ఎవరెవరికి ఎంత అన్యాయం చేసింది అనేటువంటిది ప్రతి ఒక్కటి మనకు షార్ట్స్ రూపంలో వస్తున్నాయి, మేము చూస్తున్నాము. కంపల్సరీ మేము ఎడ్యుకేట్ అవుతున్నాం.
సో ఇప్పుడు మనం భువనగిరి పార్లమెంట్ పరిధిలోని ఆలేరు నియోజకవర్గంలో ఉన్నాం. మరి ఇక్కడి ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్, మీ పేరు?
నా పేరు భాస్కర్ మేడం.
భాస్కర్ గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ? కాంగ్రెస్ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు, బీజేపీ నుంచి ఇంతకుముందు ఎంపీగా పనిచేసిన boora narsaiah goud గారు, బీఆర్ఎస్ నుంచి మల్లేష్ గారు నిలుచున్నారు కదా, ఎలా ఉంటుంది?
ఇక్కడ మాత్రం కాంగ్రెస్ గెలిచే ఇదే ఎక్కువ ఉంది మేడం. ఎందుకంటే బీజేపీ అనేది మతాన్ని అడ్డుపెట్టుకొని చేస్తుంది మేడం. బీఆర్ఎస్ క్యాండిడేట్ అయితే ఇంతవరకు ఓలకూడదు లేదు. బీజేపీ గురించి చెప్పాలంటే ఓన్లీ మతాన్ని అడ్డుపెట్టుకొని మాత్రమే రాజకీయం చేయాలనుకుంటుంది. 5 సంవత్సరాలకించి ఓళ్ళు బూర నర్సయ్య ఏం చేయలే గెలిచినప్పుడు. 5 సంవత్సరాలు ఓడిపోయిండు. ఓడిపోయినప్పుడు ఒక్కరోజు రాలే. ఇప్పుడు వచ్చి నేను బీసీ క్యాండిడేట్ని, నేను ప్రజలకు ఏదో చేస్తా, ఏమున్నా నేను నరేంద్ర మోడీ గారు ఇది చేసి అది చేసి అంటే, నరేంద్ర మోడీ గారికి కూడా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, బీజేపీ పార్టీకి ఎందుకు ఓటు వేయొద్దో కూడా నేను చెప్తా. రైతులను చంపినందుకు బీజేపీ పార్టీకి ఓటేయాలన్నా, లేకుంటే మత ఘర్షణలు చేసినందుకు బీజేపీ పార్టీకి ఓటేయాలన్నా, హర్యానాలో అంత పెద్ద అల్లర్లు జరిగి అంతమంది చనిపోయిన రావణ కష్టం కాలుతున్నప్పుడు కూడా పోనందుకు బీజేపీ కోటేయాలన్నా, ఇంకా రిజిలెన్స్ మీద ఒక ఎంపీఏ చేసి ఏది అత్యాచారం చేసినందుకు బీజేపీ కోటేయాలన్నా, ఒక ఎంపీ కొడుకు ఏది మన పంజాబ్ రైతులు సంవత్సరాల కొద్దిగా ఏది ధర్నాలు చేస్తుంటే గుద్ది చంపినందుకు బీజేపీ కోటేయాలన్నా, అలాంటిది లేదు. పేద పక్షాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది. రాజీవ్ గాంధీ గారు మానవ బాంబుతో తునాతునకలు అయిపోయారు. ఇందిరాగాంధీ గారు ఉన్నారు, ఆమెనైతే ఎన్ని తుట్లు పడ్డాయో తెలియదు, గన్నులు పెట్టి కాల్చి చంపారు. ప్రజల కోసం ఉండే పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. ఈ బీజేపీ అయినా బీఆర్ఎస్ అడ్రస్ గల్లంత అయిపోయింది, బీజేపీది ఏముండదు. వీళ్ళు ఏమున్నా నేను బీసీ క్యాండిడేట్, నేను కూడా బీసీఏ, అతనికి వేయను. ఎందుకంటే ఒక 5 సంవత్సరాలకించి ఆయన ఏమీ చేయలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చి చేస్తా అంటే ఏం చేస్తాడు? ఇప్పుడు ఏదన్నా ఉంటే యువతరానికి, ఇప్పుడు ఈయన యూత్ కాంగ్రెస్లో ఒక 15 సంవత్సరాలకి పనిచేస్తుండు యువకుడు, ఈయనకు అవకాశం ఇస్తే ఏదైనా చేయడానికి ఉంటే, ఇప్పుడు ఆయన స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా చాలా చేసిండు. మొన్న ఎప్పుడు ఎలక్షన్ కోడ్ వల్లేదు, ఎలక్షన్కి సంబంధించి లేదు. కిరణ్ అన్న ఇట్లా ఇల్లు కట్టుకోవాలన్న అంటే ఆయన వచ్చి 1 లక్ష రూపాయలు సాయం చేసిండు. ఆయన ఇంతవరకు అది పబ్లిసిటీ కూడా కాదు. అట్లా చేసినవి చాలా ఉన్నాయి, ఆయన చెప్పుకోవడం లేదు. మేము అనుకునేది ఏంటంటే ఒక యువ నాయకుడు రాబోయే రోజులలో యువతరానికి ఏదో చేయబోతాడు, ఒకసారి అవకాశం ఇద్దామన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి టికెట్ ఇచ్చింది. ఇప్పుడు చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామనేది చెప్తున్నారన్న.
అంటే ఇంతకుముందు ఇక్కడ ఈయన చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, అండ్ మోరోవర్ ఈయన కిరణ్ కుమార్ రెడ్డి గారు మీరు చెప్తే కానీ చాలా మందికి తెలియదు ఆయన ఎవరు అనే విషయం తెలియదు, కేవలం కాంగ్రెస్ పార్టీ అనే గుర్తు మాత్రమే తెలుసు. సో కేవలం కాంగ్రెస్ గుర్తు చూసే ఓటేస్తారంటారా జనాలు, లేదంటే?
క్యాండిడేట్ ఇప్పుడు కొంతమంది దుష్ప్రచారం చేస్తుంది, చేసేది ఏంటంటే ఆయన తెలియదు అంటారు, కానీ నియోజకవర్గాల వారీగా ప్రతి గ్రామంలో chamala kiran kumar reddy అంటే ప్రతి ఒక్కరు తెలుసు. ప్రతి గ్రామానికి తిరిగిండు. ఇప్పుడు వాళ్ళకు ఓట్లు పడాయన్న ఉద్దేశంతో ప్రచారం ఏం చేస్తారు, ఆయన ఎవరు తెలియదు ఎవరు తెలియదు అంటే గెలవక ముందుకు ఎవరు తెలియదు. గొంగిడి సునీత కన్నా తెలుసా ఇంతకుముందు గెలవనప్పుడు ఆమె మాజీ మామూలుగా ఎంపీటీసీ చేసింది, ఎమ్మెల్యే అయింది. ఈయన కూడా కావచ్చు కదా, ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తే ఎంపీ అవుతాడు, అందరూ తెలుస్తాడు. దుష్ప్రచారం చేస్తారు, అలాంటిది ఏం లేదు. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో కూడా మేము చాలామంది చూసినా కూడా కాంగ్రెస్కి ఓటేస్తామంటున్నారు, కానీ బీజేపీకి బీఆర్ఎస్కి అడ్రస్ గల్లంత అవుతుంది.
ఓకే, అంటే boora narsaiah goud గారు అంతకుముందు ఎంపీగా పనిచేసినప్పుడు ఏం చేయలేదా ఇక్కడ?
ఇక్కడ చేసిందంటూ ఏం లేదు మేడం. ఆయన 5 సంవత్సరాలు ఒక కార్యకర్తను పట్టించుకుంది లేదు, ఓ దగ్గరకు వచ్చింది లేదు. ఆయన గెలిచినప్పుడు ఏం చేయలే, గెలవక ముందుకు మొన్నటిసారి ఓడిపోయిండు 5 సంవత్సరాలు. మొన్న టికెట్ వస్తే మాత్రమే ఆయన మళ్ళీ తెర మీదకి వచ్చింది, కానీ ఆయన చేసిందంటూ ఏం లేదు.
ఏమున్నా మతాన్ని అడ్డు పెట్టుకొని, రాముడు మాకు కూడా దేవుడే, వాళ్ళకొక్కరికే కాదు. ఏమన్నా అంటే మేము జై శ్రీరామ్ అని యువతని ఖరాబ్ చేస్తున్నారు. రాముని జెండా చూపెడుతూ బీజేపీ పార్టీలోకి లాగుతున్నారు. మనము ప్రజలకు ఏం చేసినామో చెప్పి మరీ మనం ఓట్లాడగాలి. కానీ 10 సంవత్సరాలకించి బీజేపీ పార్టీ ఇది చేసినామా అది చేసినామా అని చెప్తున్నారు. ఏం చేసినామని చెప్తున్నారు? రామ మందిరం కానీ, రామ మందిరం మీ ఒక్కరిది కాదు, రాముడు అందరి సొంతం, శ్రీరాముడు అనేటోడు. అందుకనే మేము చెప్తున్నాం కాబట్టి పార్టీకి దేవుడికి సంబంధం లేదు. మీరు 10 సంవత్సరాలకి ఏం చేసారో చెప్పండి. ఇప్పుడు అంతగానం చెప్తున్నారు కదా మేడం, ఏది బీజేపీ పార్టీ అట్లా ఇట్లా అని. దేవుడికి కాల్చే అగరబత్తి మీద కూడా జిఎస్టీ వేసిండు, పాల ప్యాకెట్ మీద కూడా జిఎస్టీ. అందరం హిందువులమే కదా, మరి హిందువుల మీద ఎందుకు ఇంత? కార్పొరేట్ శక్తులకు మాత్రమే బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుంది. అదాని అద్వాని వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. పేదోనికి ఎలాంటివి చేస్తలేదు. 15 లక్షల అకౌంట్లో వేస్తామని చెప్పారు, ఇంతవరకు 1 రూపీ కూడా వేయలే. నేను చెప్పేది ప్రజలకు చాలా స్పష్టత వచ్చింది. కనీసం ఒక 130 సీట్లు కూడా బీజేపీ గెలవని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు రాబోయే రోజులలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి ఖచ్చితంగా జెండా ఎగరేస్తాడు భువనగిరి కిలా మీద.